కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకునే వాళ్ళు చేశారు, సపోర్ట్ చేసినారు. వాటికి వేస్తాం, ఏరే పార్టీకి సర్పంచ్ ఓటేయమని చెప్పేసి. ఎంత దుర్మార్గమో తెలియదు కాదు. ఆ రకంగానే బీఆర్ఎస్ గెలిచింది తప్ప ఏరే లేదు. కాంగ్రెస్ పార్టీ గెలవాలి, నా కాంగ్రెస్ పార్టీ సర్పంచులు గెలవాలి, వార్డు మెంబర్లు గెలవాలి, బ్రహ్మాండమైన అద్భుత సంక్షేమ పథకాలు అందరికీ అందిస్తా ఉందని చెప్పేసి ప్రేమతో అభిమానంతో పగలు రాత్రులు కష్టపడ్డారు. కాబట్టి ఇప్పల సింగారంలో మనం 600 మెజార్టీ, 600తో మెజార్టీతో గెలిచాం. ఏరే వాళ్ళు టచ్ చేయాలన్నా షాక్ కొట్టేటట్టుగా ఉంది ఇప్పల సింగారం. ఆ సాహసం కూడా ఏరే వాళ్ళు చేయలే, ఏరే వాళ్ళు చేయలే. ఎవరో ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇస్తే సర్పంచ్గా, మరి ఇవాళ క్యాండిడేట్ లేనటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అతన్ని మా క్యాండిడేట్ ప్రకటించుకొని కరపత్రాలు వేసుకున్నారు. ఈ మండలంలో బీఆర్ఎస్కి అవకాశం లేదు, ఛాన్స్ లేదు, బీఆర్ఎస్తో మనకు పోటీ లేదు. ఈ మండలమే కాదు, మీ ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీగా చెప్తా ఉన్నా, పినపాక నియోజకవర్గంలో బీఆర్ఎస్తో పోటీ లేదు, అది నా లెక్కలోనే లేదు. వారి సంగతి మొన్న అసెంబ్లీ ఎన్నికలు తేల్చారు, సిత్తు సిత్తుగా ఓడించారు, బండకేసు పెట్టారు, 35,000 మెజార్టీ మనకు ఇచ్చినారు. ఎంత ఖచ్చితంగా పెట్టారు. వారు ఈ మండలంలో చేసినటువంటి అరాచకాలు, అవినీతి అవన్నీ కూడా నేను అందులో పోను, ఫైనాన్స్ చేసుకోను. అవన్నీ కూడా మీకు తెలుసు, ప్రజలకు తెలుసు, బుద్ధి చెప్పారు. ఆ రకంగా మరి ఇప్పల సింగారం పంచాయతీలో మనం గెలుచుకున్నాం. అదేవిధంగా రెండవ స్థానంలో సమితి సింగారం పంచాయతీ, సమితి సింగారం పంచాయతీ 484 ఓట్ల మెజార్టీతో గెలిచినాం. సర్పంచ్గా కలబోయిన మాధవరావు, ఉప సర్పంచ్గా గాంధ సురేష్. 16 వార్డులు ఉన్నాయి సమితి సింగారం పంచాయతీలో, 16 వార్డులు ఉన్నాయి. ఈ 16 వార్డుల్లో మరి ఇవాళ మనం మరి ఇక్కడ 7 వార్డులు మనం గెలిచాం. సమితి సింగారంలో 7 వార్డులు బీఆర్ఎస్ గెలిచింది, 2 వార్డులు సిపిఐ గెలిచింది, 16 వార్డులు. ఈ సమితి సింగారం పంచాయతీలో ఉన్న ఓట్లు మొత్తం మీకు తెలియదు కాదు. సమితి సింగారం పంచాయతీలో మొత్తం ఓట్లు 11,249 ఓట్లు. మరి అతిపెద్ద పంచాయతీ ఈ 14 గ్రామ పంచాయతీలో అతిపెద్ద పంచాయతీ సమితి సింగారం గ్రామ పంచాయతీ. ఈ సమితి సింగారం పంచాయతీలో 7 వార్డులు బీఆర్ఎస్ పోయినాయి అంటే క్రాస్ ఓటింగ్ చేశారు.
ఎవరు చేశారు? ఏరే పార్టీ వాళ్ళు కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకునే వాళ్ళు చేశారు, సపోర్ట్ చేసినారు. వాటికి వేస్తాం, ఏరే పార్టీకి సర్పంచ్ ఓటేయమని చెప్పేసి. ఎంత దుర్మార్గమో తెలియదు కాదు. ఆ రకంగానే బీఆర్ఎస్ గెలిచింది తప్ప ఏరే లేదు. పార్టీలో ఉండి కుటుంబాన్ని నాశనం చేయాలని, పార్టీని ఓడించాలని మరి ఏ రకంగా దుర్మార్గానికి ఒడిగట్టారో తెలియంది కాదు. బ్యాలెట్ నమూనాలు వేసినారు. ఈ మండలంలో పొత్తు కుదిరింది, కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ కుదిరింది, ఏరే పార్టీతో పొత్తు కుదరలా. ఎంత దుర్మార్గంగా దిగజారిపోయి ఇలువల్ని పక్కన పడేసి కాంగ్రెస్ పార్టీ పొత్తు అని చెప్పేసి వారి బ్యాలెట్లో వేసుకున్నారు, కరపత్రాల్లో వేసుకున్నారు, పేపర్ స్టేట్మెంట్లు వేసుకున్నారు. సమితి సింగారం పంచాయతీలో కండోలు కప్పుకొని ఇంటికి తిరిగి మా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పి ప్రచారం చేసుకొని, దిగజారిపోయి ప్రచారం చేసుకొని ఓటేయండి అని చెప్పేసి అడగడం అంటే, చివరిగా పోలింగ్ తెల్లారితో పోలింగ్ అనగా ఒక నాయకుడు వాయిస్ మెయిల్ కూడా పెట్టినాడు. ఒక నాయకుడు వాయిస్ మెయిల్ కూడా పెట్టినారు. మీరు అందరూ ఏమే ఉన్నారు అందరూ. అట్లా ఉన్నాయి రాజకీయాలు. ఎప్పుడు చూడలే నేను రాజకీయాలు. ఫైట్ ఇస్తే రియల్ ఫైట్ ఇవ్వాలి, రియల్ హీరో ఉండాలి, రియల్ హీరోగా బతకాలి. చాలా చేసినారు. అయినా సరే వాటిని ఏ రకంగా మనం మన పోటీ సమితి సింగారం పంచాయతీలో బీఆర్ఎస్తో కాదు, మన పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసే వాళ్ళతోని వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వ్యక్తిగత రాజకీయాల కోసం, వ్యక్తిగత ఇమేజ్ కోసం కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని బలి చేశారు, కార్యకర్తల్ని బలి చేశారు. ఆ రకంగా ఓటమి కోసం పనిచేసినటువంటి సందర్భం మర్చిపోయేది కాదు, మర్చిపోయేది కాదు అది. ఆ రకంగా చేయడం వల్ల ఒక వార్డున గెలిచారా వాళ్ళు? ఒక్క వార్డు గెలవాలి. సర్పంచ్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి తెలుసా? సర్పంచ్ గారు ఎన్ని వచ్చినాయి? ఆ క్యాండిడేట్కి ఎన్ని వచ్చినాయి ఓట్లు? 967, 927 ఓట్లు వచ్చినాయి. పర్సు, లేడీస్ పర్సు, అది ఏ పార్టీ గుర్తో మీకు తెలుసు, ఎవరు బలపరిచిన గుర్తు అది. మన కాంగ్రెస్ పార్టీ చెప్పుకోబట్టి ఆ ఓట్లు పడ్డాయి. ఇది గమనించండి.